Hi guys, చీర బాగుంది, చింపేద్దాం ఏంటి నైట్. సారీ కామెడీ ఇందులో. Coffee With Killer ఇది ఒక లాస్ట్ 2 years back ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సిన మూవీ ఇప్పుడైతే ఆహాలో అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఈ మూవీ ఒక డ్రామా అండ్ థ్రిల్లర్గా ట్రై చేశారు, బట్ వర్కౌట్ అవ్వలేదు అనిపించింది నాకైతే. మ్యాక్సిమం ఒక డ్రామాగానే వెళ్తూ ఉంటుంది, లాస్ట్ క్లైమాక్స్ ఒకటి తప్ప మిగతా మొత్తం కూడా ఒక డ్రామాగా వెళ్తూ ఉంటుంది. ఎక్కడా కూడా బా ఏముందిరా అన్న ఫీలింగ్ ఒక్కడ కూడా అనిపించలేదు ఫ్రెండ్స్. అలా ఉంది నాకైతే. ఒక బిలో యావరేజ్ మూవీ అనే అనిపించింది. అసలు బేసిక్ ప్లాట్ ఏంటి, సినిమా ఎలా ఉంది, సింపుల్ క్లారిటీ చెప్పేస్తా. ఈలోపు మీరు కూడా సింపుల్గా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, కొత్తగా వచ్చిన వాళ్ళు ఓకేనా, ఒక లైక్ కొట్టేసేయండి, నో ప్రాబ్లం, కొట్టేశారు కదా, thank you. ఇంకా బేసిక్ ప్లాట్ ఏంటంటే, ఓపెన్ చేస్తే కాఫీ షాపు, కాఫీ షాప్లో ఒక కిల్లరు, పోలీసు, ఒక లేజీ చెఫ్, ఒక లవ్ జెండా, ఒక సినిమా పిచ్చోళ్ళు, కొంతమంది ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు వాళ్ళ పిచ్చిలో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ బిజీగా ఉంటారన్నమాట. ఆ టైంలో కిల్లర్ ఏం చేశాడు, అక్కడ కాఫీ షాప్లో ఏం జరిగింది అనేది బేసిక్ ప్లాట్. ఇంకా సినిమా ఎలా ఉంది ఏంటని మాట్లాడాలంటే, సినిమా మ్యాక్సిమం ఒక డ్రామాగా చాలా స్లోగా నడుస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని ప్లేసెస్లో కొంచెం కామెడీగా అనిపిస్తుంటుంది. అదే Srinivas Reddy గారు ఉన్నారు కదా, కామెడీ చేస్తా, ఆయన కొంచెం సెటారికల్ కామెడీ చేస్తూ ఉంటారు స్టోరీ చెప్తూ, అది కొంచెం వర్కౌట్ అయింది అనిపించింది. మిగతా మొత్తం కూడా చాలా స్లోగా డల్గా నడుస్తూ ఉంటుంది. ఒక యావరేజ్ అయితే అనిపిస్తూ ఉంటుంది చూస్తుంటే. ఇంకా వీళ్ళ ఓవరాల్ పర్ఫార్మెన్స్ అయితే Srinivas Reddy గారు కానీ కొంతమంది ఉన్నారు, అంటే సీనియర్ యాక్టర్లు, సైడ్ యాక్టర్లు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా కొంచెం పర్లేదు బాగానే చేశారనిపించింది. క్లైమాక్స్ ఒక్కడే కొంచెం పర్లేదు బాగున్న ఫీలింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఒక యావరేజ్గా నన్ను అడిగితే. ఇంకా సినిమా దీనికైతే ఓవరాల్ పర్ఫార్మెన్స్ కానీ అంతా ఓకేగా ఉంది అంతే. ఇంక ఈ సినిమాకి ఓవరాల్ నా రేటింగ్ అయితే పక్కన ఇస్తాను, చూసేయండి. ఇలాంటి జెన్యున్ మూవీ రివ్యూస్ అన్ని మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ కొట్టి పెట్టేకోండి, ఓకేనా? Thank you.